Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం గిరిజారాణి కలవల గారు రాసిన ఆస్తి పంపకాలు అనే కథ విందాం. ఈ కథ రవళి ప్రథమ వార్షికోత్సవ ప్రత్యేక సంచికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. అప్పుడే తెల్లారిందా, మెలకువే రాలేదు అనుకుంటూ పక్కకు చూసింది సుమతి. భర్త సుందర్రావు కనబడలేదు, వాకింగ్కి వెళ్ళిపోయినట్లున్నారు అనుకుంటూ మంచం దిగింది. సుందర్రావు చిరు ఉద్యోగస్తుడు, పెద్దగా సంపాదనా పరుడు కాదు. ఆ కారణంగా ఇంట్లో అతనంటే చులకన భావం ఎక్కువే. తన పుట్టింటి సహాయంతోనే కొడుకును చదివించుకుంది సుమతి. కొడుకు రాజాకి తండ్రి అంటే తేలిక భావం. సుందర్రావు ఇంటి బాధ్యతలు పట్టించుకోకుండా ఖాళీ సమయాన్ని తనకిష్టమైన కథా రచనలతో గడుపుతుంటాడు. కొడుకు రాజా బ్యాంక్లో క్లర్క్ గాను, కోడలు టీచర్గాను చేస్తున్నారు. రాజా, ఎనిమిది అయిపోతుంది, మీ నాన్న ఇంకా రాలేదు, ఫోన్ చేసి రమ్మని చెప్పు అంది సుమతి. ఆయన చేసే ఘనకార్యాలు ఇక్కడే ఉన్నాయిలే అంటూనే తండ్రికి ఫోన్ చేశాడు. ఆయనకి వాకింగ్, స్లీపింగులతో పాటు అతి ముఖ్యమైన పని ఈటింగ్ ఉందిగా అంటూ కిసుక్కున నవ్వింది రాధ. మీ నాన్న ఫోన్ తీసుకెళ్లినట్లు లేదురా, మతిమరుపు మాలోకం, ఇక్కడే రింగ్ అవుతుంది అంది సుమతి. సుందర్రావు కథలు రాసుకున్న టేబుల్ మీద తెల్ల కాగితాల బొత్తి పక్కన పేపర్ మీద సగం రాసి ఆపినట్లున్నాడు. ఎగిరిపోకుండా దాని మీద ఫోన్ పెట్టబడి ఉంది. ఫోన్ చేతిలోకి తీసుకున్నాక అక్కడ రాసున్న వాక్యాల మీద సుమతి దృష్టి పడింది. మొదటి రెండు వాక్యాలు చదవగానే భయంగా కళ్ళు పెద్దవిగా చేసింది. మొదటి నుంచి చివరి వరకు చదవగానే గాబరా పుట్టేసింది. ఒరే రాజా, మీ నాన్న చూడరా ఎంత పనిచేశాడో అంటూ గొల్లుమంది. ఏంటమ్మా, నాన్నకేమైంది? ఏంటత్తయ్యా ఎందుకలా అరిచారు అంటూ కంగారుగా అడిగారు. చేతిలోని కాగితం కొడుక్కిచ్చి నేల మీద చతికిల పడి నెత్తి బాదుకోసాగింది సుమతి. ఇదేంటి నాన్న అంటూ అసంపూర్తిగా అన్నాడు. విషయం అర్థం కాక రాధ భర్త చేతిలోని కాగితం తీసుకొని పైకి చదవసాగింది. నా కోసం వెతకవద్దు, జీవితం మీద విరక్తి పుట్టింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, ఆత్మహత్య చేసుకుంటున్నాను, నా శవం కూడా వెతికే ప్రయత్నం చేయొద్దు. ఊళ్ళో ఉన్న మన ఇంటిని బడికి, రెండెకరాల పొలం మన ఊరి వేణుగోపాలస్వామి గుడికి రాసిచ్చేశాను. ఇక్కడ ఈ మధ్య కొన్న స్థలం అనాథాశ్రమ నిర్మాణానికి రాసేశాను. కొడుకు కోడలికి వారికి వారి సంపాదనలు సరిపోతాయి కాబట్టి వారికి ఏమీ ఇవ్వడం లేదు. ఈ ఆస్తులు బంధాలు ఉట్టి మాయ, అందుకే ఈ మాయా ప్రపంచం నుండి తొలగిపోతున్నాను అని చదవడం పూర్తి చేసి, మీ నాన్నకి ఇదేం బుద్ధండి, మనకెంత సంపాదనలుంటే మాత్రం ఉన్న ఆస్తి మనకివ్వకుండా ఎవరికో దారాదత్తం చేస్తారా, మనకి ఇంత అన్యాయం చేస్తారా అంటూ గయ్యమంది రాధ.
అవునమ్మా, ఇలా ఆస్తులన్నీ దారాదత్తం చేసేసి నా కోసం వెతకద్దు అని రాసేసిపోతే సరిపోతుందనుకున్నాడా? కన్న కొడుక్కి ఇంత అన్యాయం చేస్తాడా? బుసలు కొట్టాడు రాజా. నా గోడ ఎవరికి చెప్పుకోవాలి? కనీసం పెన్షన్ వచ్చే ఉద్యోగం కూడా కాదాయే. నా జీవితం ఎలా గడుస్తుందనుకున్నాడు మీ నాన్న? నన్ను నట్టేట్లో ముంచి తన దారి తాను చూసుకున్నాడు. నేనెలా బతకాలరా దేవుడా అంటూ మళ్ళీ బోరుమంది సుమతి. ఇంత బతుకు బతికి ఇప్పుడు ఇలా ఆత్మహత్య చేసుకున్నాడంటే పది మంది మనల్ని ఏమనుకుంటారు? పరువు కాస్త తీసేశాడు మీ నాన్న, ఈసడింపుగా అంది రాధ. గేటు చప్పుడు వినిపించింది. చూసేసరికి సుందర్రావు. ఏమిటి అందరూ దెయ్యాన్ని చూస్తున్నట్లు చూస్తున్నారు, ఏమైంది అన్నాడు. అదే తిరిగొచ్చేశారు, ఆత్మహత్య చేసుకోవడానికి భయమేసిందా? కోపంగా అంది సుమతి. కాదమ్మా, ఉరిపోసుకోవడానికి చాంతాడు తీసుకెళ్దామని వచ్చారు, వెటకారంగా అన్నాడు రాజా. మీరేమంటున్నారో అర్థం కావడం లేదు. ఉరేమిటి, ఆత్మహత్య ఏంటి? ఆశ్చర్యంగా అన్నాడు సుందర్రావు. ఆస్తి మొత్తం అందరికీ పంపకాలు చేయడం అయ్యిందా, ఇంకా మిగిలిందా అన్నాడు రాజా. మీ చావు ఉత్తరం చదివి చావండి అంటూ కాగితాన్ని సుందర్రావు మీదకి విసిరింది సుమతి. ఆస్తి అంతా అందరికీ రాసిచ్చి అటు చావకుండా ఖాళీ చేతులు ఊపుకుంటూ వచ్చారా? కోపంగా అంది రాధ. ఆ కాగితం చదవడం మొదలెట్టి వెంటనే ఫకాల్న నవ్వాడు. వార్ని, ఇదే సంగతి. ఈ ఆత్మహత్య చేసుకుంటానన్నది నేను కాదు, బలరామయ్య చేసుకుంటానన్నాడు అన్నాడు. బలరామయ్య ఎవరు అన్నాడు రాజా. నేను రాస్తున్న నవలలో ఈ బలరామయ్య ఒక పాత్ర. కొన్ని కారణాల వల్ల అతను చచ్చిపోదామని నిర్ణయించుకొని ఈ సూసైడ్ నోట్ రాశాడు. తర్వాత భాగం ఈ రోజు రాద్దామని అంతటితో ఆపాను అన్నాడు. ముగ్గురు ముఖముఖాలు చూసుకున్నారు. ఒకవేళ అది నేనే రాశాననుకోండి, పోయిన నా గురించి ఏడవకుండా ఆస్తుల గురించి ఏడుస్తున్నారా? అయినా మీకు తెలియకుండా నేనేం ఆస్తులు కూడబెట్టాను? దమ్మిడి ఏగాని కూడా నా పేరున లేదని మీకు తెలీదా? ఆ ఉత్తరం చూసి ఎంతగా వెంపర్లాడిపోయారో తల్లి కొడుకులు. ఆ ఆస్తి అంతా బలరామయ్యది, నాది కాదు అంటూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ప్లేట్లో పెసరట్టు ఉప్మా వేసుకున్నాడు. తెరిచిన నోరు మూతపడలేదు ముగ్గురికి. ఇదండి ఆస్తి పంపకాలు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.